చూడండి, ఇది పాత నిబంధన. పాత నిబంధనలో ఏంటంటే ఒక వ్యక్తికి అధికారం ఇచ్చేసి ఆ వ్యక్తిని వెళ్ళి ఏంటంటే దేవుని తన ప్రజానికాన్ని కాపాడమనే పనిని దేవుడు ఒక వ్యక్తికి చెప్పేవాడు. కాబట్టి ఆ వ్యక్తి వెళ్ళి అవతల వ్యక్తులను చంపి వారిని జయించి, అవునా, వారిని ఓడించి తన ప్రజలను కాపాడుకునేవాడు. ఇప్పుడు మనం కొత్త నిబంధనలో ఉన్నాం. కొత్త నిబంధనలో మన రక్షకుడు ఎవరు? నజరేయుడైన యేసుక్రీస్తు. హల్లెలూయా. నజరేయుడైన యేసుక్రీస్తు. శాంసన్ ఇక్కడ తప్పు చేశాడు. ఇజ్రాయెల్ జనాంగాన్ని కాపాడాల్సిన శాంసన్ ఇక్కడ తప్పు చేశాడు కదా. తప్పు చేసి ఇజ్రాయెల్ జనాంగానికి మళ్ళీ లేనిపోని కష్టం తీసుకొచ్చాడు. కానీ నీ నా రక్షకుడు తప్పు చేయడు, తప్పు చెయ్యడు. ఆయన చెయ్యలేదు, చెయ్యబోడు. ఓకేనా? మన న్యాయాధిపతిగా మన న్యాయాధిపతితో మనకు ఆ ప్రాబ్లం లేదు. హల్లెలూయా. ఇతను ఇంకో పని ఏం చేస్తాడంటే, ఒకవేళ నీవే నీ ఇంటికి రక్షకునిగా, నీ ఇంటికి రక్షణ ఆధారంగా, ఓకేనా, నీ ఇంటికి రక్షణ పాత్రగా నిన్ను దేవుడు ఎన్నుకొని ఉంటే, నువ్వే ఒకవేళ కనుక పడిపోయి ఉంటే, ఈ యేసు ప్రభుల వారు ఏం చేస్తారంటే నిన్ను కూడా ఈ శాంసన్ని జ్ఞాపకం తెచ్చుకున్నట్టు దేవుడు నిన్ను కూడా జ్ఞాపకం తెచ్చుకుంటాడు. దేవుడు నిన్ను కూడా లేవనెత్తుతాడు. హల్లెలూయా. నీవు నీ తొందరపాటు వల్ల, అజాగ్రత్త వల్ల, అశ్రద్ధ వల్ల ఏవేవైతే పోగొట్టుకున్నావో దేవుడు అవన్నీ మళ్ళా నీకు నిశ్చయంగా ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. అనుగ్రహించి మళ్ళీ నీ ఇంటికి నేను రక్షణ దీపంగా దేవుడు ఖచ్చితంగా నియమిస్తాడు. దేవుడు ఖచ్చితంగా నీ ఇంటికి మళ్ళీ నిన్ను రక్షణ దీపంగా నిలబెడతాడు. నీ చుట్టూన్న నీ స్నేహితుల మధ్య, నీ ఫ్రెండ్స్ మధ్య, నీవు తిరుగుతున్న సమాజం, నీవు పనిచేస్తున్న చోట, నీ దగ్గర పనిచేస్తున్న వారి ముందట, వింటున్నారా, నీవు నడిపించిన జనాలందరి ముందట దేవుడు ఖచ్చితంగా మళ్ళీ నిన్ను జ్ఞాపకం తెచ్చుకుంటాడు. జ్ఞాపకం తెచ్చుకుని తప్పకుండా నేను దేవుడు లేవనెత్తుతాడు. లేవనెత్తి దేవుడు నిన్ను వాడుకుంటాడు. ఎప్పుడు నీవు ఒక్కటే ఒక పని చేయాలి. శాంసన్ చేసిన పని నువ్వు చేయాలి. ఏం చేయాలి? తిరిగి మరలా దేవుని వెతకాలి. It's never late to get back to God. దేవుని దగ్గరికి తిరిగి రావడానికి ఆలస్యం అనే పాయింటే ఉండదు. నువ్వు ఏ క్షణమైనా తిరిగి రావచ్చు. అది ఇదే క్షణమై ఉండాలి. హల్లెలూయా. దానికి ఈ క్షణమే కరెక్ట్ క్షణం. నువ్వు కనుక దేవుని దగ్గరికి తిరిగితే నువ్వు ఏం కోల్పోయావు అన్నది అనవసరం, అప్రస్తుతం. దానికి లెక్కపత్రాలు ఉండాల్సిన పని కూడా లేదు. నీవు కోల్పోయిన దానంతటికి, నీవు చిన్నప్పుడు పోగొట్టుకున్న పెన్సిల్తో సహా దేవుని దగ్గర లెక్క ఉంటుంది. ఆనాటి నుండి లెక్కలేస్తాడు దేవుడు. ప్రతి దానికి కలుపుకొని 7 రెట్లు దేవుడు నీకు మళ్ళీ తిరిగి ఖచ్చితంగా ఇస్తాడు. హల్లెలూయా. దేవుడు తిరిగి ఖచ్చితంగా ఇస్తాడు. నువ్వు చేయవలసిందల్లా తిరిగి మరలా నిన్ను నువ్వు దేవునికి సమర్పించుకోవాలి. అజాగ్రత్తతో నిన్ను నువ్వు దేని దేనికి వదిలేసుకున్నావో వాటన్నిటి విషయంలో మళ్ళీ తిరిగి జాగ్రత్తగా ఉంటాను దేవుని దగ్గర తీర్మానం చేసుకో. ఆ తీర్మానంలో నిలబడు.